శ్రీమాత్రే నమః. మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి గురుగుహజననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. శ్రీ కాంచీపుర నివాసిని కామాక్షి దేవ్యై నమో నమః. ఇది శ్రీ పరమాచార్యులు వారు రచించిన కామాక్షి స్తోత్రంలోని కొన్ని లైన్స్ అనమాట. స్టార్టింగ్ ఇలానే ఉంటుంది. అంటే ఇది తెలుగులో రాసిన లిరిక్స్ అండి, తమిళ్లో వేరే ఉంటుంది. స్టార్టింగ్ కూడా ఇలానే మంగళచరణి అని ఉంటుంది. అసలు ఎంత అందంగా రాసి ఉంటారు అంటే శుభం జరగాలి, మంగళం జరగాలి అందరికీ అని స్టార్టింగ్ నుండే మంగళం పలుకుతూ ఉంటారనమాట. అసలు ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ, ఆటంకాలు ఉన్నా కానీ, ఏ పని ముందుకు సాగట్లేదు అనుకున్నా కానీ అమ్మవారి పాదపద్మాలను పట్టుకుంటే అమ్మవారే ఒక మంచి దారి చూపించి అటువైపు నడిచేలాగా చూ దారికి చూపిస్తూ మనల్ని తీసుకువెళ్తారనమాట. నేను ఇది ఆరో వారం పూజ చేసుకున్నానండి, గత వారం చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫాల్గుణ మాసంలో లాస్ట్ శుక్రవారం, రేపు అమావాస్య ముందు రాబోతుంది. సో అమావాస్య తర్వాత మనకి నూతన సంవత్సరము, విశ్వావసు నామ సంవత్సరము, క్రోధినామ సంవత్సరంలో ఇది చివరి శుక్రవారం అవుతుంది. తర్వాత మనకి ఉగాది పండుగ. అప్పుడు మళ్ళీ ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు మొదలుపెట్టి పదహారు శుక్రవారాలు అమ్మవారిని పూజించండి. ఈ పూజలో అమ్మవారిని మనము జ్యోతి స్వరూపంలో పూజిస్తూ ఉంటామన్నమాట. ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం పెంచుకుంటూ పదహారు శుక్రవారాలు పదహారు దీపాలని వెలిగించుకుంటాము. కుదిరిన వాళ్ళు, శక్తి ఉన్నవాళ్ళు వాళ్ళు ఇత్తడి కానీ వెండి కానీ ప్రమిదలు కానీ తెచ్చుకొని పెట్టుకోవచ్చు. శక్తి లేని వాళ్ళు మట్టి ప్రమిదలు తెచ్చుకోండి. మట్టి ప్రమిదల్లో అమ్మవారిని పూజిస్తే మనకి మంచి జరుగుతుందన్నమాట. మీరు ఒక ప్లేట్లో పెట్టి మామూలుగా ఒక ప్రమిద పెట్టి అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే రెండు రెండు ప్రమిదలు పెట్టి అలా కూడా మీరు పూజించుకోవచ్చు. మీరు మొదటి వారం ఎలా స్టార్ట్ చేస్తారో అలానే కంటిన్యూ చేయాలన్నమాట. నేనైతే మొదటి వారం ఒక తమలపాకుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి దానిపైన నవధాన్యాలు పోసి దానిపైన మట్టి ప్రమిదలు రెండు ఉంచి నేను అలా మొదలు పెట్టుకున్నాను. కాబట్టి ఆవు నెయ్యి వేసి వెలిగించుకోవాలి. ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె రెండింటినే వాడాలండి. ఒత్తులు మీరు ఒకటిగా మూడు మూడు ఒత్తులు కలిపి ఒకటైనా వెలిగించుకోవచ్చు. నేను మూడు ఒత్తులు కలిపి ఒకటి, ఇంకొకటి పక్కన రెండు ఒత్తులు కలిపి ఒకటి అలా వెలిగించుకుంటానన్నమాట. ఐదు ఉన్నట్టుగా అలా భావనతో నేను వెలిగించుకుంటూ అలా స్టార్ట్ చేశాను కాబట్టి అలానే నేను వెలిగించుకుంటూ ఉన్నాను. ఇంకా నిత్యం వెలిగించే దీపాలు వెలిగించుకొని దాంతోపాటు మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే వెలిగించుకోవచ్చు. నేనైతే కామాక్షి దీపాలని నిత్య దీపాలుగా వెలిగించుకుంటూ ఉన్నానన్నమాట శుక్రవారాలు. సో అందుకని అటు ఇటు వెండిది ఇత్తడిది కామాక్షి దీపాన్ని చక్కగా అలంకరణ చేసుకొని పెట్టుకొని వెలిగించుకొని పూజ స్టార్ట్ చేసి, అంటే ముందుగా మనము ఎప్పుడైనా ఏ పూజ చేయాలన్నా కానీ అసలు ఈ పూజ మీరు రేపు నవరాత్రుల్లో కూడా ఇలానే మీరు చేసుకోవచ్చండి. లలితా నవరాత్రులు మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయి కదా ఉగాది పండుగ నుండి, అమ్మవారితో పాటు శ్రీరామచంద్రమూర్తిని కూడా తొమ్మిది రోజులు పూజిస్తాం కాబట్టి శ్రీరామ నవరాత్రులు అని కూడా అంటారు. శ్రీరామనవమి కూడా మనకి వస్తుంది కాబట్టి ఆ రోజుతో మనకి నవరాత్రులు అనేవి వసంత నవరాత్రులు ముగుస్తాయి అన్నమాట. సో అమ్మవారు లలిత అమ్మవారు ఇంకా రామయ్య తండ్రిని ఇద్దరిని పూజించుకోవచ్చు చక్కగా. మీకు కుదిరితే తొమ్మిది రోజులు చేసుకోవడానికి ప్రయత్నించండి, లేదంటే ఒక్క రోజైనా మనస్ఫూర్తిగా చేసుకోండి. ఇంకా అమ్మవారికి తాంబూలం చాలా చాలా విశేషమైనదండి. తాంబూలం సమర్పణ అనేది ఆ తాంబూలంలో కూడా తప్పకుండా మూడు ఆకులు ఉంచాలి. మూడు ఆకులు చక్కగా తుడిచి అందులో కొంచెము రెండు వక్కలు, ఖర్జూరాలు ఉంటే రెండు ఎండు ఖర్జూరాలు, తర్వాత పచ్చకర్పూరము, జాజికాయ చిన్న ముక్క, జాపత్రి కొంచెము, ఒక లవంగము, ఒక ఇలాచి, కొంచెం సోంపు, ఇంకా పటిక బెల్లము, ఇంకా నెయ్యి కూడా వేస్తారు, తేనె వేస్తారు, కుంకుమ పువ్వు వేస్తారు, ఇంకా ఉసిరి పలుకులు కూడా వేస్తారు, సున్నము కొంచెం. ఇలాగైనా కూడా మీరు అన్నీ కూడా పెట్టి పెట్టచ్చు, అలా అయినా పెట్టచ్చు. కాకపోతే ముఖ్యంగా కొన్ని సుగంధ ద్రవ్యాలు అందులో వేసి దక్షిణ తాంబూలము అంటే పండు, రెండు పండ్లు, దక్షిణ ఒక పుష్పము, లేదంటే బ్లౌజ్ పీసు, ఇంకా గాజులు అలాంటివి అవన్నీ కూడా పెట్టుకొని సమర్పించుకోవచ్చు. అలా లేకపోయినా ఇలా అయినా మనం తాంబూలం అనేది ప్రతిరోజు అమ్మవారికి సమర్పించి మనము ఆ అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఈ తాంబూలం అనేది వేసుకోవాలి. పండ్లను పిల్లలకు పెట్టవచ్చు, లేదంటే మనమైనా స్వీకరించవచ్చు. అలా తప్పకుండా అమ్మవారికి సమర్పించిన తాంబూలాన్ని వేసుకుంటే మనకి అమ్మవారి కరుణ అనేది మనకి ఉంటుందన్నమాట. సో తప్పకుండా అమ్మవారికి తొమ్మిది రోజులు తాంబూలాన్ని సమర్పించి మీరు తీసుకోండి. ఇదైతే తప్పకుండా చేయండి. స్టార్టింగ్ నేను పూజ ఎప్పుడు స్టార్ట్ చేసే ముందు అమ్మవారి దగ్గర తాంబూలం చూపించి అక్కడ పక్కన పెట్టి తర్వాత ఆచమనం చేసి దీపారాధన వెలిగించి తర్వాత సంకల్పం ఇవన్నీ చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు అవి చేసుకొని ఇంకా గౌరమ్మకు పూజ చేసుకుంటానన్నమాట. ఇది నా ప్రాసెస్, ఇలానే నేను చేసుకుంటూ ఉంటానండి. ఈ వీడియోలో అయితే నేను చూపించేది కామాక్షి దేవి వ్రతం పూజ ఎలా చేసుకున్నాననే వీడియోని చూపిస్తున్నాను. కాకపోతే మీరు ఇలానే రేపు దేవి నవరాత్రులు కూడా మీరు చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. కామాక్షి దేవి లలితా త్రిపుర సుందరి దేవి కాబట్టి ఇద్దరు ఒకరే కాబట్టి చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ పెట్టుకోండి, అలంకరణ చేసుకోండి, పుష్పమాలలు వేసుకోండి, తర్వాత దీపారాధన చేసుకొని ఆచమనం చేసి తర్వాత సంకల్పం అది చెప్పుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకోవాలి. అది కూడా మీ దగ్గర విగ్రహం ఉంటే మీరు విగ్రహానికి పూజ చేసుకోండి, లేదంటే హరిద్రా గణపతిని చేసుకొని ఆయనకు షోడశోపచార పూజ చేసుకోండి. కొంతమందికి షోడశోపచార పూజ చేసుకోవడం రాదు, అలాంటి వాళ్ళు చక్కగా గం గణపతయే నమః గంధం పరికల్పయామి, గం గణపతయే నమః పుష్పం పరికల్పయామి, గం గణపతయే నమః ధూపం పరికల్పయామి, గం గణపతయే నమః సాక్షాత్ దీపం పరికల్పయామి అని దీపాన్ని చూపించండి. తర్వాత మీకు ఏదన్నా స్తోత్రం వస్తే చదవండి, లేదంటే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ఒక శ్లోకాన్ని చదువుకొని, ఈ శ్లోకం అయితే అందరికీ వస్తుంది, ఎందుకంటే చిన్నప్పటి నుండి స్కూల్లో నేర్పిస్తూనే ఉంటారు. సో ఈ శ్లోకాన్ని ఒక్కటి చెప్పుకొని కూడా మీరు పూజ చేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి స్వామివారికి కొంచెం కదిలించేసి ఉత్తరానికి తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. ఏ పూజ అయినా ఇలానే చేసుకోవాలండి. మీ దగ్గర విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోండి. విగ్రహం లేదు అని అనుకొని ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే విగ్రహం పెట్టుకుంటే కనీసం నెలలో రెండు మూడు సార్లైనా, అంటే వారానికి ఒక్కసారైనా మీరు అభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం నీళ్లతో అయినా అభిషేకం చేయాలి. లేదంటే ఒక చక్కటి కొబ్బరికాయ తెచ్చుకోండి, కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోండి. ఇంకా మీరు ఏ ద్రవ్యము అవసరం లేదు. నేనైతే అలానే చేస్తూ ఉంటాను. కొబ్బరికాయ తెచ్చుకొని పూజకు పెట్టుకుంటాం కదా, అది కొట్టేసి కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసుకుంటాను. ఇంకా పూజ గణపతి పూజ అయిన తర్వాత అభిషేకాలు చేసుకుంటున్నాను అమ్మవారికి అయ్యవారికి. నేను ప్రతిరోజు కూడా శివయ్యకు గోమాతకు అభిషేకం చేసుకుంటాను. అదే విధంగా అమ్మవారి లలిత అమ్మవారి పూజ చేసుకుంటున్నాను. అంటే కామాక్షి దేవి రూపంలో చేసుకుంటున్నాను కాబట్టి అమ్మవారికి కూడా శుద్ధ జలంతో, అంటే పంచామృతాలతోనే చేసుకోవాలని ఏం లేదండి, ఉన్న ద్రవ్యాలతో మనం చేసుకోవచ్చు. అన్ని హంగులు ఆర్పాటాలు లేకుండా మనస్ఫూర్తిగా ఉన్న కొన్ని ద్రవ్యాలతో అయినా మనస్ఫూర్తిగా చేసుకుంటే అమ్మ స్వీకరిస్తుందన్నమాట. సో ఉన్న వాటితోనే చేసుకోవడానికి ప్రయత్నించండి. హంగులు ఆర్భాటానికి పోయి ఇబ్బంది పడకుండా ఉంటే సరిపోతుందన్నమాట. తర్వాత జలంతో చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో చేశాను. తర్వాత పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఇంకా గంధపు నీళ్ళు, ఇవన్నీ, ఇంకా సుగంధ పరిమళ ద్రవ్యాలు కలిపిన జలము, ఇవన్నీ కూడా కలిపి చేశాను అనమాట. ఇంకా పసుపు నీళ్ళు పోసే ముందు చక్కగా పసుపు గంధము కలిపిన ముద్దలను అమ్మవారికి అయ్యవారికి ఇంకా గోమాతకు పెట్టి అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. సో ఇలా అయినా మీరు చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి పెట్టుకొని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకొని ముందుగా ప్రతిరోజు నేను చదువుకునే పూజ స్తోత్రాలు అవన్నీ ఉంటాయి కదా, పూజ ఉంటుంది కదా చిన్నగా, అవన్నీ చేసేసుకున్నానంటే లక్ష్మీదేవికి శుక్రవారం కాబట్టి అందరినీ లక్ష్మీదేవిని కూడా గో గౌ కామాక్షి దేవిని కూడా గౌరమ్మలోనే ఆవాహనం చేసుకున్నాను అనమాట. సో ముందుగా అభిషేకాలు చేసిన తర్వాత గౌరీదేవిని చేసుకున్నాను కదా, పసుపు గౌరమ్మను, గౌరమ్మకు బొట్లు పెట్టుకొని చక్కగా లక్ష్మీ పూజ ఉంటుంది కదండి మనకి మామూలుగా నిత్య పూజా విధానం పుస్తకంలో ఉంటుందన్నమాట. అలానే లక్ష్మీదే ధనలక్ష్మీదేవి నమః అని అందులో ఉంటుందన్నమాట. అక్కడ వచ్చిన చోటంతా నేను శ్రీ మహాలక్ష్మీదేవి దేవ్యే నమః, శ్రీ కామాక్షి దేవ్యే నమః అనుకుంటూ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి అనుకుంటూ ఒక్కొక్క ఉపచారము చేసుకుంటూ పూజ అనేది చేసుకున్నాను అనమాట. మీకు ఇలా ఏమీ చేయటానికి రాదు అని అనుకున్నప్పుడు మీరు ఆ ఉపచారాలన్నీ ఒక పక్కన రాసుకోండి. ధ్యానం, ఆవాహనం, ఆసనం అనుకుంటూ ఒక పక్కన రాసుకొని మీరు శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే శ్రీ కామాక్షి దేవ్యే నమః, లేదంటే శ్రీ లలితా పరమేశ్వరి దేవ్యే నమః, లేదంటే లక్ష్మీదేవికి పూజ చేయాలనుకుంటే శ్రీ లక్ష్మీదేవ్యే నమో నమః అనుకుంటూ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని అనుకుంటూ కొన్ని అక్షంతలు పుష్పాలను అమ్మవారి పాదాల వద్ద ఉంచండి, అంటే గౌరీదేవి దగ్గర ఉంచండి. తర్వాత నెక్స్ట్ ఉపచారం ధ్యానం, నమస్కారం. శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని అనుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. తర్వాత శ్రీ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అనుకుంటూ శ్రీ కామాక్షి దేవి నమో నమః, శ్రీ లలితా పరమేశ్వరీ దేవి నమో నమః, శ్రీ మహాలక్ష్మీ దేవి నమో నమః అని అనుకుంటూ ఆవాహయామి అనుకుంటూ రెండు దోసిళ్లను ఇలా దగ్గరగా పెట్టి అమ్మవారికి చూపించండి. ఇలా ఒక్కొక్క ఉపచారము చేసుకొని తర్వాత అదాంగ పూజ అనేది ఉంటుందండి, అది కూడా చేసుకోవాలి. అదాంగ పూజ చేసేటప్పుడు పుష్పాలు కానీ లేదంటే అక్షంతలను కానీ సమర్పించాలన్నమాట. ఇక్కడ నేను ఒక్కొక్క ఉపచారము చేస్తూ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను సర్వమంగళ మాంగళ్యే శివే అనే చెప్తాను. తర్వాత మీకు ఎవరికైనా పూజ చేసుకోవడం అంటే శ్లోకం అవన్నీ కూడా వస్తే చదువుకోవచ్చు, లేదనుకోండి చక్కగా అమ్మవారి నామాన్ని చెప్పి చేసుకుంటే తప్పులు లేకుండా ఉంటుంది కదా. తప్పులు చెప్పి పూజ చేసుకునే దానికంటే అమ్మవారి నామాన్ని పలికి ఆ ఉపచారాన్ని చేసుకుంటే ఇంకా చాలా మంచి అనేది జరుగుతుంది, మంచిది కాబట్టి, తప్పులు లేకుండా చదువుతాం కాబట్టి. సో శ్రీ కామాక్షి దేవి నమో నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః నమస్కారం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః ఆవాహయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః ఆసనం సమర్పయామి. ఆసనానిదం అక్షతాం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః పాదయోః పాద్యం సమర్పయామి అని అమ్మవారి దగ్గర పుష్పంతో ఇలా కలశంలో నీళ్లు చూపించి ఒక పళ్ళెంలో వేసుకోవాలన్నమాట. శ్రీ కామాక్షి దేవి నమో నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని అమ్మవారికి నీళ్లు చూపించి మళ్ళీ ప్లేట్లో వేసుకోవాలి. శ్రీ కామాక్షి దేవి నమో నమః ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ కామాక్షి దేవి నమో నమః వస్త్రయుగ్మం సమర్పయామి అనుకుంటూ అమ్మవారికి పత్తితో తయారు చేసిన వస్త్రాన్ని ఉంచాలి. తర్వాత శ్రీ కామాక్షి దేవి నమో నమః ఉపవితం సమర్పయామి అనుకుంటూ ఉపవితాన్ని సమర్పించాలి. శ్రీ కామాక్షి దేవి నమో నమః ఆభరణం సమర్పయామి అనుకుంటూ రెండు అక్షింతలు వేయండి, లేదంటే మీ దగ్గర ఏదైనా ఆభరణం ఉంటే అది అమ్మవారి వద్ద ఉంచండి. తర్వాత శ్రీ కామాక్షి దేవి నమో నమః గంధం సమర్పయామి అనుకుంటూ ఒక పుష్పంతో గంధాన్ని అలది అమ్మవారి దగ్గర ఉంచండి. తర్వాత శ్రీ కామాక్షి దేవి నమో నమః అక్షతాన్ సమర్పయామి అనుకుంటూ కొన్ని అక్షంతలను అమ్మవారి పాదాల వద్ద ఉంచండి. శ్రీ కామాక్షి దేవి నమో నమః పుష్పై పూజయామి అనుకుంటూ పుష్పాన్ని ఉంచండి. శ్రీ కామాక్షి దేవి నమో నమః పుష్పమాలికాం సమర్పయామి అనుకుంటూ పుష్పమాలిక ఏదన్నా ఉంటే అది కూడా సమర్పించుకోండి. ఇలా ఉపచారాలు చేసిన తర్వాత అదాంగ పూజ అనేది ఉంటుందండి. అప్పుడు అక్షింతలను కానీ పుష్పాలను కానీ మీరు వేస్తూ అమ్మవారి గౌరీ అమ్మవారి దగ్గర మీరు ఇవి చదువుకోవాలన్నమాట. శ్రీ లక్ష్మీదేవిది అయితే చంచలాయ నమః పాదో పూజయామి, చపలాయ నమః జానుని పూజయామి అనుకుంటూ ఉంటుంది. కామాక్షి దేవికి అయితే శ్రీ భక్త హృద్రమణ పాదాయై నమః పాదో పూజయామి, శ్రీ గుహ్యరూపాయ నమః జంకే పూజయామి, శ్రీ నిర్గమాయ నమః జాన్వీ పూజయామి, శ్రీ జగత్ప్రసూతి నమః ఊరుం పూజయామి, శ్రీ విశ్వయోని నమః కటిం పూజయామి, శ్రీ విశ్వమూర్తిని గుహ్యం పూజయామి, శ్రీ విశ్వాంబరాయ నమః నాభిం పూజయామి, శ్రీ సుహృదయాయ నమః హృదయం పూజయామి, శ్రీ కంబుకంఠాయ నమః కంఠం పూజయామి, శ్రీ మహాబాహ్వేన్ బాహూన్ పూజయామి, శ్రీ శరత్చంద్ర నిబాననాయ నమః వదనం పూజయామి, శ్రీ కంజుదళ నేత్రాయ నమః.
నేత్రౌ పూజయామి. శ్రీ మహాలక్ష్మి శ్రీ కామాక్షి దేవి నమో నమః. శ్రీ లలితా పరమేశ్వరి దేవి నమో నమః. సర్వాణ్యాంగాని పూజయామి అనుకుంటూ అక్షంతలు కానీ పుష్పాన్ని కానీ అమ్మవారి దగ్గర సమర్పించి మళ్ళీ కొంచెం పసుపు కుంకుమను తీసుకొని శ్రీ కామాక్షి దేవ్యే నమో నమః హరిద్రా కుంకుమాన్ విలేపనం సమర్పయామి అనుకుంటూ కొంచెం పసుపుని కుంకుమను కూడా అమ్మవారి వద్ద ఉంచాలన్నమాట. తర్వాత మనము లక్ష్మీ అష్టోత్తరం కానీ లలిత అష్టోత్తరం కానీ కామాక్షి దేవి అష్టోత్తరం కూడా ఉందండి, అది కూడా చదువుకోవాలి. చదువుకొని మీరు అమ్మవారి కామాక్షి పూజ చేస్తున్నారు కాబట్టి కామాక్షి అష్టోత్తరము కాళకంఠి నమః అనుకుంటూ స్టార్ట్ అవుతుంది. తర్వాత నాకు గుర్తు రావటం లేదు, అమ్మవారి నామాలతో అలా స్టార్ట్ అవుతుంది. ఆ అష్టోత్తరం మీరు చదువుకుంటూ తర్వాత లేదంటే లలిత అష్టోత్తరం కానీ లేదంటే లలిత సహస్రనామాన్ని కానీ లేదు అంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ ఇలా మీరు ఏ పూజ చేస్తున్నారో ఆ దేవిని సమర్ సమర్పించిన అష్టోత్తరాన్ని మీరు చదువుకోవాలన్నమాట. చదువుకొని కుంకుమార్చన చేసుకొని తర్వాత నేను శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఇవన్నీ కూడా చదువుకుంటాను. శ్రీ సూక్తము, కనకధారా స్తోత్రము, లక్ష్మీ అష్టకము, ఇంకా మహా అష్టలక్ష్మీ అష్టకము ఇవన్నీ కూడా చదువుకొని కుంకుమార్చన చేసుకొని తర్వాత అమ్మవారు లక్ష్మీదేవిని పూజించాక నారాయణుని కూడా పూజించుకొని ఆయన కొన్ని స్తోత్రాలు అవి చదువుకొని తర్వాత శివయ్యను కూడా పూజించుకొని పంచోపచార పూజ చేసుకున్నాను. తర్వాత కామాక్షిదేవి అష్టోత్తరము అది చదువుకొని లలిత అష్టోత్తరము, ఇంకా కామాక్షి అష్టోత్తరము, లలిత సహస్రనామ పారాయణము, మణిద్వీప వర్ణన పారాయణము ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇలా ఇంకా నేను ఉదయాన్నే పొద్దున్నే లేవంగానే పూజకు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాను కదండి. అప్పుడు నేను కామాక్షి సుప్రభాతం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది పెట్టుకుంటాను. ఇంకా కామాక్షి విరుత్తం అని తమిళ్లో ఉంటుందన్నమాట, కామాక్షి స్తోత్రము తమిళ్లో, అది పెట్టుకొని వింటూ నేను ప్రసాదాలు సిద్ధం చేసుకుంటూ ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. సో అలా చదవడానికి రాదు కాబట్టి ఇప్పుడు వింటూ నేర్చుకుంటున్నాను. ఈ మధ్య కొంచెం చదవడానికి తెలుస్తుంది, అంటే తమిళ్లో ఉన్నది లిరిక్స్ వస్తూ ఉంటుందన్నమాట, అదైతే చూసి చదువుకోగలుగుతాను, అలా వచ్చనమాట. ఇంకా రాని వాళ్ళు కొంచెం వింటూ మనం ఖాళీగా ఉన్న సమయాల్లో వింటూ ఉంటే కూడా, లేదంటే తెలుగులో కానీ మనకు వచ్చిన లాంగ్వేజ్లో మనం రాసుకొని కానీ, లేదంటే పీడిఎఫ్లు తీసుకొని అలాగైనా మనం చదువుకోవచ్చు అనమాట. చదువుకుంటే ఇంకా మంచిది. వినడం ఒక ఎత్తు, చదవటం ఇంకా మనం చదువుతాం కాబట్టి ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. సో ట్రై చేస్తున్నాను నేను కూడా కొంచెం కొంచెం రాసుకుంటూ ఇప్పుడిప్పుడు నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తానికి పదహారు వారాల్లోపు నేర్చుకోవాలని అమ్మవారి అష్టోత్తరం చదవడము. ఇంకా అమ్మవారి అష్టోత్తరం అయితే ఈజీగానే ఉంది అది చూసి చదువుతుంటే. ఇంకా అది విరుత్తం అనేది ఉంటుంది కదండి స్తోత్రం, అది కొంచెం పాటలాగానే ఉంది, నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇవన్నీ చదువుకొని అమ్మవారికి సంబంధించిన పూజ అదే అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత అమ్మవారికి మిగతా మళ్ళీ ఉపచారాలు ఉంటాయి. పంచోపచారము, ధూపము, దీపము, నైవేద్యము, హారతి, తాంబూలము, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ వరుసగా ఉంటాయి అన్నమాట. కుదిరితే అప్పుడు మనం పంచహారతి, ఇలా నక్షత్ర హారతి, ఇలా రకరకాల హారతులు అవి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనం ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు. నేనైతే మామూలుగా చేసుకున్నాను.
ధూపం చూపించి తర్వాత దీపారాధనకు ఇక్కడ ఏర్పాటంతా కూడా చేసుకుంటూ ఉన్నానన్నమాట. తమలపాకులు తమలపాకుల పైన బొట్లు పెట్టుకొని నవధాన్యాలు పోసి ఇలా దీపాలు పెట్టుకున్నాను. ముందు రోజే కాసేపు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం సేపు ఎక్కువగా వెలుగుతూ ఉంటాయి అన్నమాట. మీకు ఎక్కువగా ప్లేస్ ఉంది, ఇంకా స్టార్టింగే మనము దీపాన్ని వెలిగించుకొని పూజ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ కాకపోతే నూనె అయిపోతూ ఉన్నప్పుడు మనం కొండెక్కుతుంటే పూజ మీద శ్రద్ధ ఉండదు కాబట్టి నేను ఎప్పుడు కూడా పూజ అంతా అయిన తర్వాత మళ్ళీ ఉపచారాలు వచ్చినప్పుడు ఏదైనా ప్రత్యేక దీపాలు వెలిగించేటప్పుడు ఇలా వెలిగించుకుంటానన్నమాట. సో అందుకని నేను చివరి ఉపచారాల్లో ఇలా దీపాన్ని వెలిగించుకుని పూజ చేసుకుంటాను. లేదంటే మనం ఏదైనా ఉపచారాలు చేసేటప్పుడు చెయ్యి కూడా తగులుతూ మనకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, కాలటం కానీ అలా. సో అందుకని నేను ఇలా చేస్తూ ఉంటానండి. సో మీరు ఎలా అయితే మీరు స్టార్ట్ చేయాలనుకుంటే అలా వెలిగించుకోండి. ఏదైనా కానీ అమ్మను జ్యోతి స్వరూపంలో మనము పూజించడం అన్నమాట. ఇలానే మీరు రేపు ఉగాది నుండి వచ్చే తొమ్మిది రోజులు, లేదంటే మీరు ఎన్ని వారాలు అనుకున్నారంటే అన్ని వారాలు కూడా అమ్మవారిని ఇదే విధంగా పూజించి మీరు ఏదైనా కోరికతో చేస్తున్నారు అని అనుకోండి, ఖచ్చితంగా నియమాలు అనేవి పాటించుకొని తీరాలి. అంటే బ్రహ్మచర్యం పాటించడము అలా, ఎందుకంటే పదహారు వారాలు మనం చేసుకోవాలి ముందు రోజు, ఎందుకంటే ఇది ఒక వ్రతంలాగా చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకా మనకి నియమాలు అనేవి మామూలుగా తెలుస్తూనే ఉంటుంది కదండి, ఇవి చేయొచ్చు, ఇవి చేయకూడదు. ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళైతే తినకూడదు, ఇంకా మామూలు నా వెజిటేరియన్స్ అయితే ఉల్లి వెల్లుల్లి కూడా తినకూడదు. మీకు ఓపిక ఉంటే నేల మీద పడుకోండి, లేదంటే లేదు. కాకపోతే కుదిరినంత వరకు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రేమతో పూజించండి, అమ్మవారి కృపను పొందడానికి ప్రయత్నించండి. కోరికలు ఉంటే అమ్మవారి దగ్గర సంకల్పం చెప్పుకునేటప్పుడే మీరు మనస్ఫూర్తిగా ఒక రెండు నిమిషాలు అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మవారి పాదాలు పట్టుకొని మీ కోరికలు చెప్తున్నట్టుగా భావన చేసుకొని చేసుకోండి. ఖచ్చితంగా అమ్మ మన ప్రార్థనను వింటుంది, ఏదో ఒక దారి అనేది చూపిస్తుంది. నాకైతే అసలు ఎప్పుడెప్పుడు శుక్రవారం వస్తుందంటేనే ముందు నుండే నేను ప్రిపేర్ అయిపోతూ ఉంటానన్నమాట. ఒక వారం అయిందంటే ఇంకొక వారానికి ప్రిపేర్, మనసు అలా అమ్మవారి మీదే ధ్యానిస్తూ ఉంటానన్నమాట. ఎక్కువగా ఆమె నామాన్నే పలుకుతూ అసలు ఎప్పుడు కామాక్షి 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 అనేది ఇప్పుడు గుర్తొస్తూ ఉందన్నమాట. ఇంతకుముందు నేను పదహారు సోమవారాల వ్రతం చేశాను. అప్పుడు అయ్యవారు శివ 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 శివయ్య శివయ్య శివోహం శివోహం అనుకుంటూ అలానే ఆయన నామాన్ని తలుచుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు అమ్మవారు అసలు అమ్మవారు ఎలా అసలు ఇది సంకల్పం జరిగిందో నాకైతే అర్థం కావట్లేదు. నేను సోమవారాలు వ్రతం చేసేటప్పుడే అమ్మవారు కూడా నాకు కరుణించారనమాట. పూజ చేసుకోవాలన్న ఒక ఇదిని జ్యోతిని నా మనసులో వెలిగించారు. అసలు అమ్మవారు జ్యోతి స్వరూపం అంటే ఇదేనేమో, మనం ఆమెను ఎలా పూజించాలనేది ఆమె కోరుకుంటుందని అనుకుంటా. సో నేను అనుకోను కూడా అనుకోలేదు ఇలా వ్రతం అనేది స్టార్ట్ చేసి చేసుకుంటానని. మొత్తానికి అమ్మ దయతో ఈ వ్రతాన్ని అయితే చేస్తూ ఆచరిస్తూ చాలా సంతోషంగా అనిపిస్తుంది అమ్మను ఆరాధించడం అనేది. సో ఉగాది నుండి ఎవరైనా కానీ స్టార్ట్ చేసి చేసుకోవాలి, ఏమన్నా కోరికలు అలాంటివి ఏమన్నా అమ్మవారికి చెప్తూ చేసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు అనుకున్నవి నెరవే. ఇంకా ఉగాది రోజున చేయాల్సిన పనులు ఏంటంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటు స్నానం చేయాలి. తలకు చక్కగా నూనె రాసుకొని, నువ్వుల నూనె రాసుకొని తలంటి చేసి తర్వాత బొట్టు పెట్టుకొని తర్వాత నూతన వస్త్రాలకి పసుపు పెట్టుకొని ఆ వస్త్రాలు ధరించి పెద్దవాళ్ళ కాళ్ళకు నమస్కారాలు చేసి గుమ్మానికి మామిడాకులు కట్టి తర్వాత వేపపూత ప్రసాదం షడ్రుచులతో కలిపి ప్రసాదాన్ని తయారు చేసుకొని తర్వాత పూజ చేసుకొని ఎలాంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా ఉండాలని ముందుగా విఘ్నేశ్వరుని పూజించుకొని తర్వాత కాలపురుషుణ్ణి అంటే సూర్యనారాయణమూర్తిని కానీ విష్ణుమూర్తిని కానీ లేదంటే మీ ఇష్టదైవాన్ని కానీ పూజించి ప్రసాదాన్ని నివేదించి తర్వాత పంచాంగ శ్రవణం కుటుంబ సమేతంగా చేసి తర్వాత ప్రసాదాన్ని స్వీకరించి కుదిరితే వేద సభలు జరిగే చోట తెలుసుకొని అక్కడికి వెళ్ళి వేద పండితుల చేత ఆశీర్వచనం తీసుకోవడం చాలా మంచిదండి. వాళ్ళకి దక్షిణ తాంబూలాలు సమర్పించుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా సాయంత్రం కూడా దేవాలయాల్లో మనకి శ్రవణం జరుగుతుంది, పంచాంగ శ్రవణం, అది కూడా వినడం చాలా మంచిదన్నమాట. ఇంకా ఎండాకాలం కాబట్టి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అనేది చాలా మంచిదండి. సో ఈ ఉగాది పండుగ అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని అమ్మను కోరుకుంటూ శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.